తాను తినక తను కది పిరింపిది కోరిన బుధము పూర్తి చేసి. తాను తనకు కడుపు తినలే, పిల్లని కడుపు నింపింది. ఏం కావాలా అది కోరికలు నెరవేర్చిండు. లేదు అబ్బా నాకు అది కావాలా, లే అబ్బా నాది కావాలా, అలా కోరికలు తీయదు తీసిన ఇది చేసిందంటే వాళ్ళకు అయ్య ఇచ్చిదాకాలు ఊకుంటారు కదా. ఎన్నో ఆశలు నీపై నిలిపరి నా పుత్రుడు అని తేము చేసి నీ మీద ఎంతో ఆశ నింపి ఎంతో ఆశ నింపిండు నా కొడుకు అని నీ మీద ఎంత ప్రేమ చేసిండు. వారి ఆశ నిరాశ చేస్తుంటే నీ ఆశ నిరాశ అవునురా. వాళ్ళ ఆశను తెంపితే నీ ఆశ కూడా కంతే. మరి బదులు తప్పేది కాదురా.
కాదు.
నువ్వు ఎట్లా చేసుకుంటే ఆ తీరే ఎవరికి వారికి బదులు తీయనే పడుతున్నది.
ఉంటుంది.
డబ్బు బదులు తప్పేది కాదు.
ఉంటుంది.
అందుకు ఒక ఇంటికాడ కోడలు కొడుకుండేనట, మన్వడు ఉండ్యా, మామ ఉండ్యా. అయితే ఇట్లనే మామకు బీమారు ముసలైపోయిండు, బీమారైండు. అయితే ఇక ఆయన దగ్గు దమ్ము లేచింది. అయితే ఇక కోడలు ఏమన్నా అదే ఇక మరి ఇంత ఎందుకు నువ్వు దగ్గుతాడు, ఆడిడ మూస్తాడు, ఇదంతా గలీచిడ మంచిగా లేక అనబట్టే కొట్టాల మంచం వేసి కొట్టాల మంచం వేసి ఇక ముసలోడికి ఆన్నే ఇక కొట్టాలనే అన్నము పప్పులు అంత కొనవాల ఇచ్చా. అయితే ఇక రోజు తట్లు అడ్డించిన తట్లని తోమే కడగాల. ఏ ఇదేం బాధ అనవచ్చా. కుమరం దగ్గరికి పది పెంకలు తీసుకురా, పది గురుగులు తీసుకురా. ఆ గురుగులలో నీళ్ళు వస్తా, పెంకలలో అడ్డం చేస్తా, అవి తింటారు, అవి పారేది. ఇంకా తడుగుడు తీరు ఎందుకు
తిని కడగాలి ఇంకా. తోముడు
తోమి కడగాలి లేకయ్యా.
లేక.
ఇక పది పెంకలు పది గురుగులు తెచ్చా, పది రోజులాయా. అవి అవి వచ్చినాయి కదా, అవి అవి అన్నీ తిన్నాయన్నీ పెంట మీద వారేస్తున్నది అది ఇక కోడలు.
గోడలు.
ఇట్లాగా ముప్పై పెంకలు తెచ్చా, అరవై తెచ్చా, వందలు తెస్తున్నారు. అంటే దా దాగుండ్యా.
ఆ.
అయితే కో మన్మడు చూస్తుండే.
ఆ.
అయితే మన్మడు ఒక్కనాడు ఏం చేసిండు, ఆ పెంట మీద పారేసిన పెంకల్ని తెచ్చుకుంటా ఇంట్లో మూలకు పెట్టిండు.
ఆ.
ఇంట్లో మూలకు. ఒకనాడుగా అనే తల్లి ఆకి ఇల్లు ఊడంగి ఊడంగా ఆ మూలకు పెంకలిగా లక్ష్యం పడ్డది. అరే గలిచైన పెంట పెంకలి ఇంట్లో వాళ్ళు తెచ్చింది అనవచ్చ. అయితే ఆ మన్మ కొడుకు అంటాడు, నేనే తెచ్చినావు. అరే ఎందుకు అవి గలిచ్చి అవి తిన్నది గలిచ్చి పెంట మీద వారేసిన ఇంటి ఎందుకు తెచ్చినావు? అట్లా కాదు అబ్బా అనవచ్చ, ఇప్పుడు బాబాకు జాబ్ ఉన్నది, బాపము వంద పెంక పెంకలు తెస్తాడు, వెయ్యి తెస్తాడు, నా పరిస్థితి ఎట్లా ఉంటాడు? నాకు జాబ్ వస్తుందో రాదో, కూలి పని చేసుకుంటే నా బతుకు ఉంటుందో, అప్పుడు నేను పెంకలి ఆడికెళ్ళి
నేను జమ పెడతా నీకోసం.
మరి అప్పటికి మీకే పనికొస్తాయి కదా.
అంత మాట
మీకోసం అప్పుడు
అప్పుడు కానీ కళ్ళు తెరిచినాయి. అంటే ఎవరు ఎట్లా చేసుకుంటే ఆ తీరే పోల దానికి అలా బదలావు ఏమి లేదు. ఎట్లా చేసుకుంటే అట్లనే మనకు ఉండే ఉన్నాయి అలా తప్పేటిగా.
కాదు.
అందుకు తల్లిదండ్రి కంటే మించిన దేవతలు ఎక్కడ లేరు. ఇవన్నీ సాధులు సంతులు నిజమైన అనుభవించి చెప్పిన మాటలేవి, అవి గాలి మాటలు కావు భయ్. గాలి మాటలు మనయవు. వాళ్ళు ఏమంటారు ఏమన్నంటారు అదంతా గాలి మాట. వాళ్ళు అనుభవించి చెప్పిన మాటలే సత్యం ఉన్నాయి, అలా మాటలకు చెప్పులేవు. కానీ మనము అలా మాటలు వింటున్నాము, అన్ని దులిపేస్తున్నాం, మన ఆటలు మనం సాగించుకుంటున్నాం. అందుకు తల్లిదండ్రి కంటే మించిన దైవం, తల్లిదండ్రి సేవ చేసినోడే దేవుని సేవ చేస్తున్నాడు.
చేస్తున్నాను.
తల్లిదండ్రి అపమానం చేసినోడు దేవుని అపమానం చేస్తున్నాడు. మరి ఇంకెక్కడ దేవునికి అయిపోతావు? ఏ దేవుడు ఆయన సేవ ఎట్లా చేస్తావు? ఆ దేవునికి చెప్పాలమా? నువ్వు ఏ దేవుడు అనుకుంటున్నావు ఆ దేవుని సేవ ఎట్లా చేస్తావు?
ఏం చేయాలి?
నువ్వు ఏ దేవుడు అనుకుంటావో ఆ దేవుని సేవ ఎట్లా చేస్తావు చెప్పు. ఆడైతే నిర్గుణం నిరాకారం ఉన్నా అంటున్నావు, ఆయనకైతే కాళ్ళు చేతులు లేవంటున్నావు, అవు ఆయనకి శరీరం లేదంటున్నావు. మరి ఆ సేవలు ఎట్లా చేస్తావు? మరి అంగము లేని పసుపు కుంకుమ ఏ చోటున పెడుతూ అంటే అంగమే లేదు, అంటే ఆడబొట్టు పెడతావు, అంటే నొసలే లేదు, ఆడబొట్టు పెడతావు.
ఇయ్యరు.
మరి ఎట్లా చేస్తాను సేవ?
ఇయ్యరు.
చెయ్యరాదు.
ఇయ్యరు.
అరే నేను ముందాటున్న లీల సేవ ఇది.
ఆ.
నీ ముందర ఉన్నాడు కదా, ఇలా సేవయి ఈ నాగరిగా మంచి మన దేవునితో ఎక్కడున్న దేవుడు.
ఎన్నో కథ మరి.
అందుకు సట్టబాల్ మహారాజ్ అన్నాడు, అరే దే డోడే మిత్రుడు భక్తి కన్యాపేక్ష రత్యా వచ్చే కాకే ఉత్తర.
సాపు
మనం తోళ్ళ ముందేస్తున్నాం అంత. అరే మనతో అయిన వట్టుకు సుఖాలు కలగజేయాల, ఇదే సేవ, ఇదే ఆత్మ పూజ. మనతో అయినంత వరకు ప్రతి జీవులకు మనం సుఖం కలగజేయాలి, ఇదే మరి సేవ, ఇదే పూజ. మన వీళ్ళ సేవ పూజకాయ ఊకలేము. రాతి గుండె కలిగినాం. ఆ గుండెకి ఏమైనా తెలుస్తుందా? గుండెకి ఏమైనా దేవు మీ ఊళ్ళో సంగతి శ్రీకృష్ణుని మెడలకెళ్ళి రెండు మూడు తులాల గోపోయింది. మరి తిరిగి చూసుకు చూసుకుంటాను జరిగిన మరి వదలు ఉండేవారి చేత కానప్పుడు
బాజీరావు బాబాకు మహారాజ్
నిద్రలో ఉంటేనేమో మరి నిద్ర పట్టిండొచ్చు రాత్రి టైం కదా.
ఎండి కిట్టని చెప్పిస్తున్నాడు బాజీరావు బాబాకు.
అది చేతగాడు వదలు ఉండే మంట దమ దమైతుండే కదా. ఇవన్నీ ఎట్లా, ఇవన్నీ మూర్ఖతనాలే మనవి.
బాజీరావు బాబాకు మా ఊళ్ళో ఎండిది కిట్టని చెప్పిస్తున్నాడు బాజీరావు బాబాకు.
అవును, ఏం చేస్తున్నా?
పైసలు జమ చేసి ఎండిది కిట్టం
బంగారు చేయను దొంగల కోసానికి,
మన దొంగలు దూసుకపోతుంది.
దొంగల కోసానికి బంగారు చేయను.
అది మన కథ కూడా దొంగలు దూసుకపోయినాక ఇక
ఈ ఎన్ని సత్సంగం.
అయ్యో అగ్గో దేవుళ్ళకు లేదా ఓ ఏమంటాడు, గరీబు దేవుడు ఆయనకి ఓ ఏమంటాడు, దేవ తిరుమంతా దేవుడు ఉంటే ఆయనకి అందరు చూపుంటుంది, దొంగల చూపుంటుంది, లంగల చూపుంటుంది అని పక్క పోతారు.
ఏమంట సూపర్.
అని కొనవేగుతారు, గంగల కూడా కలిపేస్తారు, అని గంగల కూడా కలిపేస్తారు. ఆ కలిపేలా తోకలు ఉన్నాయా మరి?
ఏది
ఇంత నిదానం ఉన్న మాటలు కూడా ఇంకా కూడా అర్థంగా చేసుకుంటలేదు ఈ భక్తులు. ఎట్లా భక్తులైంది నాకు అర్థం కాక. అని నీ భక్తుల కంటే కాను ఆనికి భయం లేదు. అవును, ఆనికి భయం, దొంగకు భయం లేదు, మనకెందుకు ఇంత భయం మరి?
లేదు,
దొంగకు భయం ఉన్నాయా మరి?
లేదు, నిర్భయం ఉన్నది.
ఆడు కాడు ఆడు మంచిగా ఉన్నాడు, నేను ఐదోడు ఇంకా పాగలైపోయింది.
ఏమైనా వాళ్ళు
ఏం
నీకంటే కాదు
దొంగ.
దొంగనే అది భయం లేదు, నీకు భయం ఉన్నది.
ఆడ గుర్తన్న చేసుకున్నాను, ఇలా దేవుడు లేడని, ఇలా పానం లేదని.
భయం పోయి తల్లి.
అందుకు అగ్గో దేవుళ్ళకు బోరెలు చూడదు, అటు కదలే. ఇక బంగారు చిహ్నము బంగారు ముక్కుటము ఉన్నాయంటే అని మీద అన్నట్టు అన్నట్టు ఉంటాయి.
ఉంటుంది కంపల్సరీ.
అంటే ఒక పారి అని కొడవై గంగలు ఎత్తేస్తారు, ఈ బంగారు తీసుకుపోతారు.
పోతా.